డీటెయిల్స్ చూస్తే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిక్కల దత్తు, కలకల శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు స్థానిక బీసీ భవనం నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా తరలివచ్చి ధర్నా చేపట్టారు. బీసీల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినదిస్తూ నిరసన వ్యక్తం చేశారు. అనాదిగా బీసీలకు అన్యాయం జరుగుతుందన్నారు. కామారెడ్డి సభలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ప్రకటించిందని, ఇరవై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్కు విన్నవించారు. లేని పక్షంలో బీసీలందరినీ ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
బీసీ కులగణన మరి చేపడదామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు కామారెడ్డిలో చెప్పడం జరిగింది. మరి ఇరవై మూడు శాతం ఉన్న బీసీలని నలభై రెండు శాతం చేస్తానని చెప్పి మరి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి వంద రోజులలో మరి కులగణన చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు వంద రోజులు అయిపోయింది, కానీ ఇంతవరకు కూడా కులగణన చేపట్టలేదు. మరి వచ్చే లోకల్ ఎమ్మెల్యే లోకల్ ఎలక్షన్లో మరి కులగణన చేపట్టిన తర్వాతనే మరి ఎలక్షన్కి వెళ్ళాలి, మరి కులగణన చేపడదామని చెప్పి మరి ఆ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి మరి అక్కడ మా రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మరి అన్ని కలెక్టర్లు ముట్ట ముట్టడి చేయడం జరిగింది. మరి మొన్న రెండో తారీఖు ఆదిలాబాద్లో ఉండడం వల్ల ఉండ పోలల రావడం వల్ల మరి మేము ఈరోజు కలెక్టర్ ముట్టడి చేయడం జరుగుతున్నది. కాబట్టి మరి బీసీ రిజర్వేషన్ వెంటనే చేపట్టాలి. చేపట్టకపోతే మరి వచ్చే ఎలక్షన్లో పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మరి వెంటనే ఈ కులగణన చేపట్టి మరి నలభై రెండు శాతం బీసీలను మరి తీసుకురావాలని చెప్పేసి కోరడం జరుగుతున్నది. మరి అన్ని జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొందరనే కులగణన చేపట్టి ఈ లోకల్ వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్కు మరి ముందుకు సామ ఎలక్షన్లు కాబట్టి ఎలక్షన్.